నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే ఈరోజు మంగళవారం అష్టమి తిథి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి మంగళవారం పూట కానీ శుక్రవారం కానీ అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో అమ్మవారికి చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా నిజంగా మంగళవారం నాడు పూజ చేసేటప్పుడు మనకు అనిపిస్తుందండి, ఒక మంగళకరమైన ఒక విషయం కోసం మనం చేస్తూ ఉంటాం అమ్మవారి దగ్గర. అంటే ఒక శుభకార్యాలు మన ఇంట్లో జరగాలి అని, అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని కానీ, లేదంటే సంతాన భాగ్యం కలగలేదని కానీ బాధపడే వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక పరిహారం చేసేటప్పుడు మంగళవారం నాడు చేస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో కూడా కూడా అందుకోసమేనండి. ఇన్ని రోజుల నుంచి మనం పడ్డ కష్టాలన్నీ కూడా చాలు తల్లి, ఈరోజు అష్టమి తిథి కాబట్టి ఈరోజు రాత్రిలోపు అమ్మవారికి శక్తివంతమైన ఒక నామం ఉందండి. ఆ నామాన్ని నువ్వు ఎనిమిది సార్లు అనుకుంటే కనుక ఖచ్చితంగా పలుకుతాను అని చెప్పి మనకి వారాహి ఉపాసకులు తెలియజేసిన ఒక విషయం అండి. ఇంకా ఆ పేరు ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎన్నో పూజలు పరిహారాలు చేసేటప్పుడు కొంతమంది అండి, కొంతమందికి వెంటనే కోరిక తీరొచ్చు, కొంతమందికి లేట్ అవుతున్నప్పుడు మనం ఏమనుకుంటాం, అక్క మీరు చెప్పిన పరిహారాలు మాకు నెరవేరట్లేదు అని మనం మనం తెలియచేస్తూ ఉంటామండి. మనం ఇలా చేయాలి అలా చేయాలని మనకు జరిగిన కొన్ని విషయాల్ని మనం షేర్ చేస్తూ ఉంటాం. అలాంటిది కొంత టైం పట్టచ్చు, కొంతమంది కొంతమందికి తొందరగా జరగచ్చు. అలాంటి సమయాల్లో మనం ఓపికగా ఉంటున్నామా అనేది కూడా మన కర్మఫలాల్లో ఒక భాగమేనని ఆయన అంటున్నారండి. అంటే వారాహి ఉపాసకులు తెలియజేసిన ఒక విషయం. నేను మన ఛానల్లో వచ్చే కమెంట్స్ కొన్ని చూసినప్పుడు నాకు అనిపిస్తుందండి, అక్క నాకు ఇంకా జరగలేదు, మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు. కొంతమంది జరిగింది అని చాలా పాజిటివ్గా చెప్పేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అసలు చెప్పాలి అంటే వారాహి అమ్మవారు పరిచయం అయిన తర్వాత మా ఇంట్లో ఎన్నో రకాల మంచి మంచి విషయాలు జరిగాయి అక్క అని అలా నమ్మకంతో చేసుకుంటూ ఉండాలండి. మనం ఏదైనా సరే ఈరోజు జరగలేదు, రేపు జరగలేదు, అయ్యో మనం ఒకరోజు అనుకున్నాము, టూ డేస్ అనుకున్నాం, జరగలేదని మనం అధైర్యపడనే పడకూడదండి. మన పని మనం చేసుకుంటూ వెళుతూ ఉంటే ఖచ్చితంగా చేసిన ఒక మంచి పనికి ఎప్పుడైనా సరే ఒక ప్రతిఫలం, మంచి ప్రతిఫలం అనేది మనం పొందుతామన్నమాట. అలాగే ఈరోజు అష్టమి తిథి అంటే మూడవ తారీఖు మంగళవారం. ఈరోజు మనకి ఇలా అష్టమి తిథి రావడం అనేది చాలా అద్భుతం అండి. అంటే మంగళవారం నాడు కానీ శుక్రవారం కానీ పంచమి తిథి అష్టమి తిథులు కలిసి వస్తే కనుక అమ్మవారికి చాలా విశేషంగా అందరూ పూజలు చేస్తూ ఉంటారు. ఎలా అయితే కనుక పంచమి తిథి రోజు మనం మొక్కుకొని ఒక మూడు పంచమి తిథులు మనం చేస్తూ ఉంటాము, ఇలాగ పూజలు చేస్తామనో లేదంటే కనుక మనం అభిషేకం చేస్తామనో మనకి తగినట్టుగా మనం మొక్కుకుంటూ పరిహారాలు పరిహారాలు చేస్తూ ఉంటారండి వాళ్ళ సమస్యలు తీరటం కోసం. అందువల్ల అండి ఇప్పుడు ఈ రోజు అండి మంగళవారం అనేది ఆడవాళ్ళందరికీ కూడా అండి ఒక మంగళకరమైన ఒక శుభవార్త వినడం కోసం మనం చాలా వరకు కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అలాగేనండి ఈరోజు రాత్రిలోపు మీరు ఏం చేస్తారు అని అంటే మంగళవారం నాడు ఎప్పుడు కూడా మా కుజహోరా సమయం అనేది ఉంటుందండి. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు అమ్మవారికి రాత్రిపూట విశేషం కాబట్టి చక్కగా మీరు ఆ సమయంలో అందరూ దీపారాధన చేయగలిగే వాళ్ళైతే కనుక మీరు మామూలుగా నెయ్యితో ఒక్క దీపారాధన చేసినా చాలండి. అంటే రెండు ఒత్తులు వేసి ఒక్క ఒక్క దీపారాధన అంటే ప్రమిదతో దీపాన్ని వెలిగించినా చాలు. మీ ఇంట్లో ఫోటో ఉన్నా లేకపోయినా పర్వాలేదు. ఈ దీపారాధన పక్కనే మీరు అమ్మవారిని తలుచుకొని కొంచెం ఒక గ్లాసు పాలైనా పెట్టండి. లేదంటే కనుక కొంచెం పట్టిక బెల్లం కానీ అమ్మవారికి విశేషమైన బెల్లం ముక్కనైనా సరే మీరు పెట్టి మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఎన్నో రోజుల నుంచి సమస్యతో బాధపడుతున్న ఒక ఆవిడికండి నిజంగా ఆ ఉపాసకులు తెలియజేసిన ఒక విషయం అన్నమాట ఇది. అమ్మ ఆవిడికి ఎంతో అంటే అండి తనకి లేడీస్కి ఎప్పుడు ఉండే ఒక ప్రాబ్లం అండి. అంటే తనకి అబార్షన్ అయిపోతూ ఉంది, తనకి సంతానం అనేది కలగటం లేదు అని చెప్పేసి వాళ్ళ అత్తగారింట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో తను కూడా అండి నిజంగా వాళ్ళందరినీ పక్కన పెడితే తను ఎంత బాధపడి ఉంటుంది. అందరితో కూడా మాటలు పడుతూ నాకు ఎనిమిదేళ్లుగా నేను ఈ నరకాన్ని అనుభవిస్తున్నానక్క, అలాంటిది నేను ఒక అష్టమి తిథి రోజున ఇలా నాకు ఒక పరిహారం అనేది తెలిసింది, నేను ఇలా చేశాను, నాకు చాలా మంచి జరిగింది అని. అలాగేనండి ఇప్పుడు ఎవరైతే కనుక మీరు ఇలాగ పరిహారం చేసుకోవాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఒక పెళ్ళిళ్ళ కోసం కానీ శుభకార్యాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఇలాంటి మంగళవారం రోజు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ అమ్మవారికి శక్తివంతమైన ఒక నామాన్ని తెలియజేసిందండి ఆవిడ. ఇలా అనుకోమన్నారు వారాహి ఉపాసకులు, నేను అనుకున్నాను అని. ఆ పేరు ఏంటి అని అంటే అండి ఓం శ్రీ శివాయై నమః, ఓం శ్రీ శివాయై నమః. ఈ నామం అండి నిజంగా మీరు మనకి ఈశ్వరుని తలుచుకునే మంత్రంలాగా ఉంటుంది. కానీ అమ్మవారికి ద్వాదశ నామాలు ఉన్నాయండి, అంటే పన్నెండు నామాలు ఉన్నాయి. మీకు ఆ పన్నెండు నామాలు కూడా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అందులో అమ్మవారికి విశేషమైన అంటే అష్టమి తిథి రోజున ఎనిమిదవ నామం ఏముంది అని అంటే శ్రీ శివాయై నమః అనే నామం అనేది ఆల్రెడీ ఇందులో ఉందండి. మనందరం ఏమనుకుంటున్నాం, ఆ ఈశ్వరుని తలుచుకొని మనం ఈ మంత్రం అనుకోవాలేమో అని అనుకుంటాం. కానీ ఇది కూడా అమ్మవారి నామాలలో ఒక నామం అండి. పన్నెండు ద్వాదశ నామాలలో ఈ శివాయ నమః అనే నామం కూడా చాలా శక్తివంతమైన ఒక నామం అండి. అందువల్ల ఈ నామాన్ని మీరు ఒక చిన్న దీపారాధన వెలిగించి మీరు ఒక ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఎనిమిది సార్లు అనుకున్నా సరే, లేదంటే కనుక ఒక బుక్ మీద మీరు ఒక పేపర్, ఒక నోట్బుక్ ఉంటుంది కదా, ఆ నోట్బుక్ మీద మీరు ఈ నామాన్ని ఓం శివాయ నమః. నిజంగా అండి ఆ ఈశ్వరుని ఆశీస్సులు లేనిదే ఏమీ జరగదండి. ఆ భద్రకాళి అమ్మ అవతారంలో ఇంచే ఈ వారాహి అమ్మవారు కూడా పుట్టారు కాబట్టి నిజంగా ఏ విషయం జరగాలన్నా కూడా భగవంతుడికి, ఈశ్వరుడికి తెలియకుండా ఉండనే ఉండదు. అందువల్ల అమ్మవారి ఆశీస్సులతో, ఆ ఈశ్వరుని ఆశీస్సులతో ఈరోజు మీరు మీ సమస్య నుంచి బయటపడాలి అని అంటే రాత్రిలోపు మీరు ఒకవేళ దీపారాధన వెలిగించుకోవడానికి కుదరలేదక్క, నేను ఒకవేళ నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నామక్క, నేను ఎలా అక్క అనుకోవడం, ఈ అవకాశాన్ని మిస్ అవుతామేమో అని అనుకున్న వాళ్ళు మీరు సాయంత్రం పూట మామూలుగా స్నానం చేసేసి శుభ్రంగా మీరు అమ్మవారిని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని మీరు ఎనిమిది సార్లు అనుకోవచ్చండి. ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదండి. చాలామంది కూడా ఇలాంటి ఆపదలో ఉన్న, అంటే ఒక కష్టం అని ఒక సమస్యలో ఉన్నప్పుడే అమ్మవారిని నేను పిలిచానక్క, నాకు వజ్రఘోషం అనే మంత్రం కూడా నాకు ఎలాంటి ఒక కష్టం ఉన్నా కూడా నేను అనుకుంటున్నానక్క, అమ్మవారు నాకు ఖచ్చితంగా పలుకుతున్నారు. అలాంటి ఒక సమస్య నుంచి, అంటే ఒక స్టమక్ పెయిన్, పీరియడ్స్లో ఉన్నప్పుడు చాలామందికి లేడీస్కి ఒక స్టమక్ పెయిన్ వస్తుందండి. ఒక డెలివరీలో ఎంత నరకం అనుభవిస్తామో మనకు తెలుసు. అలాంటి సమయంలో నేను అనుకున్నానక్క అని అన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల అది ఏం తప్పేం కాదు, తెలిసి తెలిసి మనం తప్పు చేయకూడదు. కానీ మీరు నిజంగా ఈరోజు నేను ఈ సమస్యలో ఉన్నానక్క, నేను ఇలా అనుకుంటే నాకు చాలా రిలాక్స్గా ఉంటుంది అని అనుకున్న వాళ్ళు చక్కగా మామూలుగా స్నాన స్నానం చేసేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొనైనా సరే మీరు ఈ నామాన్ని మీరు ఒక ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న ఒక పాజిటివ్ అయిన ఒక థాట్ అనేది వెంటనే వస్తుందండి. ఎప్పుడైతే కనుక మనం ఇలా చేస్తున్నామో ఖచ్చితంగా ఒక మంచి రిలాక్సేషన్ అని కలుగుతుంది. ఏ సమస్య కోసమైతే అనుకుని చేస్తున్నారో అది ఖచ్చితంగా దాంట్లో నుంచి బయటపడతారనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతకు.